Welcome to Real Market T V. మనకి జూబ్లీ హిల్స్లో జర్నలిస్ట్ కాలనీలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ రీసేల్కి వచ్చింది. North facing flat, two thousand five hundred and ninety six, almost two thousand six hundred S F T, north facing, north east corner, three B H K, fifteen years old apartment. But flat వచ్చేసి చాలా నీట్గా మెయింటెనెన్స్ ఉంది, బాగుంది. Huge size of hall and dining, six seater dining కంఫర్టబుల్గా పడుతుంది. అండ్ పూజా రూము సపరేట్గా ఉంది. And total three B H K, three washrooms. ఇది kitchen open kitchen style, complete cupboards, maintenance నీట్గా ఉంది. టూ కార్ పార్కింగ్ ఉంది ఈ ఫ్లాట్కి. Land share ninety three square yards వచ్చింది U D S. So three lakhs per square yard ఉంది ఈ ఏరియాలో. Almost three crores only land cost అయితే ఉంది. జస్ట్ ఇది ల్యాండ్ కాస్ట్కి అయితే సేల్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఫుల్ వెంటిలేషన్ ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోరు సెల్లార్ అంటే స్టిల్ట్, జనరల్గా సెమీ సెల్లార్ లాగా ఉంది. And two car parking, ground plus three floors టోటల్గా building. Each floor three flats ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో చూసి నచ్చినట్లయితే విజిట్ కోసం అపాయింట్మెంట్ వన్ డే ముందు తీసుకోండి. మీకు మరిన్ని ప్రాపర్టీస్ కావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని న్యూ ప్రాపర్టీస్ కోసం సెర్చ్ చేయండి. Subscribe Real Market T V.